కథా శీర్షికలోకి స్వాగతం. ఈ కథ పేరు సంగమం. రచన ఉన్నవ విజయలక్ష్మి గారు. ఇండియా టుడే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి. మరి మండు వేసవి, మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ప్రసాద్ లంచ్కి వెళ్ళడానికి బయలుదేరాడు. కింద క్యాంటీన్లో భోంచేస్తే పోదా అండి? ఎండలో అంత దూరం నడుచుకెళ్ళి ఆ త్రీ స్టార్ హోటల్కి వెళ్ళి అక్కడ రెస్టారెంట్లో తింటే గానీ తృప్తిగా ఉండదా మీకు అన్నాడు సహ ఉద్యోగి. చిన్నప్పుడు మా అమ్మ డబ్బాతో చపాతీ కూర, పైగిన్నెలో కాస్త పెరుగన్నం పెట్టి ఇచ్చేది. పుస్తకాల మూటతో పాటు లంచ్ బాక్సును కూడా మోసుకుంటూ బస్సులో పడి స్కూల్కి వెళ్ళేవాడిని. పెద్దయ్యాక ఇంటి నుంచి లంచ్ బాక్స్ తెచ్చుకోవడం అన్నా, హోటల్ నుంచి క్యారియర్ తెప్పించుకోవడం అన్నా చిరాకు నాకు. బెంగపడకండి, ఎండల్లో నేను మాడిపోను, సరేనా జవాబిచ్చాడు ప్రసాద్. ఎయిర్ కండిషన్ ఆఫీసు తలుపు నెమ్మదిగా తెరిచి మళ్ళీ భద్రంగా మూసి మెట్లు దిగుతున్నాడు. ఆఫీస్ ముందుగా ఒక ఆటో రిక్షా ఆగింది. డ్రైవర్కు డబ్బులిస్తున్న స్త్రీ వంక చూసి చకితుడయ్యాడు. మెట్టు మీదే నిలిచిపోయాడు. ఆమె మెట్లెక్కుతూ ప్రసాద్ను చూసి, నువ్వేనా? మీరు ప్రసాదా అంది. అవును, రాధవా అన్నాడు బదులుగా. నిన్ను చూద్దామనే వచ్చాను. ఎవరో చెప్పారు నువ్వు ఈ ఆఫీస్లో పనిచేస్తున్నావని అంది. నేను లంచ్కి వెళ్తున్నాను, పద భోంచేస్తూ మాట్లాడుకుందాం అన్నాడు ప్రసాద్. సరే పదామంది. దగ్గరే నడుస్తావా? మళ్ళీ ఆటో పిలవమంటావా? నడవగలను, కానీ నేను విజయవాడ వచ్చి పదిహేనేళ్ళయింది. సిటీ ఎంతగానో మారిపోయింది. ఇక్కడే పుట్టి పెరిగిన నాకు కూడా దారులు తెలియకుండా పోయాయి. అందుకే ఆటోలో తిరగడం అంది అనురాధ. భోంచేస్తూ అడిగాడు, ఎప్పుడు రావడం? అమెరికా నుంచి వచ్చి ఆటోల్లో తిరుగుతున్నావేంటి? నాన్న చీరాల వెళ్ళారు పొద్దుట. ఎండలో తిరగొద్దు, సాయంత్రం ఎటైనా వెళ్తే టాక్సీ తెప్పించుకుని వెళ్ళు, నేను రాత్రి పొద్దుపోయి గాని రాను అన్నారు. నాన్న వెళ్ళాక అమ్మతో నా స్నేహితురాలు డాక్టర్ రమాదేవిని చూసి వస్తానని చెప్పి ఇటు వచ్చాను. పోనీ అట్టే వెళ్ళపోయావు, నీ ఫ్రెండ్ కారిచ్చి పంపేది అన్నాడు ప్రసాద్. నిన్ను చూడ్డానికి వెళ్తానని చెప్తే రమా కూడా వద్దంటుంది. అయితే ఈ అబద్ధాల అలవాటు ఇంకా పోలేదన్నమాట నీకు. అనురాధ నవ్వుతూ, నేనెప్పుడో చెప్పానా, అబద్ధాలకు సున్నం పూస్తే న్యూట్రల్ అయిపోతాయి, ఇహ తప్పు చేసినట్టు కాదు అంది. అనురాధ నెమ్మదిగా ఆరాలు తీయడం మొదలుపెట్టింది. ప్రసాద్ భోంచేస్తూ బదులు చెప్తున్నాడు. సాయంత్రం నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు నేను వస్తాను మీ ఇంటికి, అందరినీ చూడాలని ఉన్నది అన్నది. ఏమా చొరవ? పర్వాలేదు, అమెరికా నీళ్లు వంటబట్టాయి అనుకున్నాడు. అందరినీ అన్న ఆమె మాటకు చిన్నగా చిలిపిగా నవ్వుకున్నాడు. ఆమె చూడకుండా మరి నా పని అయ్యేంతవరకు ఎక్కడుంటావు? ఇంకా రెండు మూడు గంటలు పడుతుంది నాకు ఆఫీస్లో అన్నాడు. నువ్వే చెప్పు సలహా అంది. ఒక్క క్షణం ఆలోచించి, మా ఆఫీసులో కాన్ఫరెన్స్ రూమ్ ఉంది, ఖాళీగానే ఉంది. ఈ మధ్యాహ్నం మీటింగ్స్ ఏమీ లేవు. ఆ రూమ్లో పేపర్లు పత్రికలు కూడా ఉంటాయి, అక్కడుండు. నేను కాస్త త్వరగా తెమలడానికి ట్రై చేస్తాను. అలాగే మా ఇంటికి వద్దువు గాని అన్నాడు ప్రసాద్. ఆఫీస్ నుంచి బయలుదేరే ముందు రోజు తనతో స్కూటర్ మీద వచ్చే కుర్రాడు డేవిడ్ని పిలిచి, మీరు మా ఇంటికి వస్తున్నారు, ఆటోలో వెళ్దాం, నువ్వు స్కూటర్ ఇంటికి తీసుకురా అని తాళాలు ఇచ్చాడు. బంధువులాండి అన్నాడు డేవిడ్ అనురాధను చూస్తూ. నీకెందుకయ్యా, నీకన్నా పెద్దవాణ్ణి, మాటా మర్యాద నేర్చుకో అన్నాడు. చక్కని కుర్రాడు, పాపం సిగ్గుపడిపోయాడు. ప్రసాద్ ఏమీ మారలేదు. సాయం చేయడానికి ముందుకు దూకుతాడు, కానీ మాటలతో చురకలు పెట్టడం హాబీ. ఆవిడెవరో గాని ఎట్లా వేగుతోందో ఈ మనిషితో అనుకుంది అనురాధ. అయింది అయింది, మండిపోయే సూర్యుడు మండిపోతూనే ఉంటాడు. ప్రసాద్ ఆటో రిక్షా పిలిచాడు. సిటీ పెరిగే కొద్దీ ఊళ్ళో రోడ్లు మరింతగా ఎత్తు పల్లాలు సంతరించుకున్నాయి. వాహనాల్లో తిరిగేవారిని రోడ్డు తన వంపులతో కుదేసి కులుక్కుంటోంది. దారిలో ఇంట్లో ఎవరెవరున్నారు అని అడిగింది. ప్రసాద్ ఇంకో పక్కకు చూస్తూ, సరోజిని ఉంది, మధ్యాహ్నం నేను లేకపోయినా అన్నం తింటుంది, కానీ నేను ఇంటికి వెళ్లే వరకు పాలు మాత్రం తాగదు అన్నాడు. కూతురు కాబోలు, అదేంటి అంత పాతకాలం పేరు పెట్టుకున్నాడు అని అనుకుంది. నాగార్జున కాంప్లెక్స్ దగ్గర ఆగింది ఆటో. అనురాధ దిగి బెరుగ్గా చూసింది. ఆటో చప్పుడుకి ఇంట్లోంచి బయటకు వచ్చిన నాగమ్మ ప్రసాద్తో వచ్చిన అనురాధను చూసి ఎవరబ్బా అనుకుంది. ఇంటి ముందు వరండాలో ఒక ఫ్రేమ్ కుర్చీలో భయం లేకుండా దిండు మీద కూర్చుని చోద్యం చూస్తోంది పిల్లికూన. ప్రసాద్ పిల్లిని జోకొట్టి పాలు తాగావా అన్నాడు. పిల్లి పిల్ల కిందకు దూకి ప్రసాద్ పక్కనే నిలబడింది. నాగమ్మ అదెందుకు తాగుతుంది? ఏమన్నా చెప్పండి, కుక్కకున్న విశ్వాసం పిల్లికుండదు. పక్కింటి రాజుగారి కుక్కపిల్ల ఆయన్ని గేట్లో చూడగానే పరిగెత్తుకెళ్ళి ఆయన వెనక తోకాడించుకుంటూ తిరిగి వస్తుంది. ఈ సరోజనమ్మ మన బంగారు బొమ్మ, నువ్వొచ్చి మాట్లాడించే వరకు గుర్రుమని కూడా అనదు. పెద్ద రాజకుమార్తె, కుర్చీలెక్కి కూర్చోవడం తెలుసు అని గ్లాస్తో పాలు దాని గిన్నెలో పోసింది. అనురాధ షాక్ తింది. ఇంట్లో ఎవరెవరు అంటే సరోజిని అన్నాడేంటి అని అనుకుంది. పిల్లి సేవ అయ్యాక అనురాధను చూస్తూ, నాగమ్మ బాబుకు మజ్జిగలో నిమ్మకాయ పిండి ఒక కల్లుప్పు వేసి ఫ్రిడ్జ్లో ఉంచుతానండి, మీకు కూడా మజ్జిగిమ్మంటారా, టీ పెట్టినా అని అడిగింది. నాకు మజ్జిగే ఇవ్వు అంది అనురాధ. నాగమ్మ ఆ రోజు వచ్చిన పోస్ట్ తెచ్చి ప్రసాద్కి ఇచ్చింది. ఉత్తరాలు చదివి గ్లాస్ కింద పెట్టి, నాగమ్మ మేము వాకింగ్కి వెళ్ళి వస్తాం, ఈమె అనురాధ గారు అమెరికా నుంచి వచ్చారు, ఏం టిఫిన్ చేస్తావో మరి అన్నాడు ప్రసాద్. నాగమ్మ కంగారు పడిపోతూ, అయ్యే నాకేం వచ్చండి చెప్పి చేయించడానికి, అమ్మైనా లేకపోయా ఏదో తంటాలు పడతాలేండి, త్వరగా రండి, వేడివేడిగా తింటేనే రుచి అన్నది.
ప్రసాద్ లేచి, పద అట్లాగే అరగంట తిరిగి వద్దాం, పక్కనే ఇంకో బిల్డింగ్ కడుతున్నారు చూపిస్తా అన్నాడు. ఇంట్లో చెప్పిరావు అంది అనురాధ సందేహంగా. ఇంట్లో ఎవ్వరూ లేరు చెప్పడానికి. ఏ ఊరెళ్ళారా అంది. అసలు ఉంటేగా ఊరెళ్ళడానికి, సినిమాకెళ్ళడానికి అన్నాడు. అనురాధకు అర్థం కాలేదు. నడుస్తూ వాళ్ల కాంప్లెక్స్లోని సౌకర్యాలు, పక్కన కడుతున్న కట్టడం వివరాలు చెప్తున్నాడు ప్రసాద్. ఆమెకేమీ వినపడడం లేదు. పాము కుబుసం విడిచినట్టు గతం పొరలు పొరలుగా రాలిపోతోంది. ప్రసాదు అనురాధ కాలేజీలో క్లాస్మేట్స్. ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. ప్రసాద్ ఆ సంగతి తల్లితో చెప్పాడు. ఆమె మండిపడ్డది. తన అన్న కూతురు సరళ తప్ప ఇంకో ఆడపిల్ల తన ఇంటికి కోడలుగా రాకూడదు అన్నది. ప్రసాద్ ససేమేరా అన్నాడు. మర్నాడు అతని తల్లి కొడుకు తెలియకుండా అనురాధ ఇంటికెళ్ళి మేనరికం ఎప్పటినుంచో అనుకున్నదే, వాళ్ళకి తాము మాట కూడా ఇచ్చినట్టు కొడుకు కూడా సరళంటే ఇష్టమే ఉండేది అనురాధను చూసే వరకు అని నచ్చజెప్పింది. అనురాధ తండ్రి రుద్రుడైపోయాడు. కూతుర్ని పిలిచి ప్రసాదును మరి చూడకూడదని శాసించాడు. ఎవరో అమెరికా నుంచి ఆడపిల్లలను చూడ్డానికి ఆంధ్రప్రదేశ్ వచ్చిన పెళ్లి కొడుకుని పట్టుకొచ్చి నెల తిరగకుండా కూతురి పెళ్లి జరిపించాడు. తనను చూసే వరకు మేనమామ కూతురంటే ప్రసాద్కి ఇష్టమేనని, ఆ అమ్మాయి కూడా ఆశలు పెంచుకుందని విని ఖిన్నురాలైపోయింది అనురాధ. ఇంకొకరి మనిషిని దొంగలించలేక తండ్రి తెచ్చిన సంబంధాన్ని ఒప్పుకుంది. అమెరికా వెళ్ళిపోయింది. రెండేళ్లకు కొడుకు పుట్టాడు. క్రమంగా భార్యాభర్తలకు పడకుండా పోయింది. భర్త పెడదారి పట్టాడు. విడాకులు తీసుకుంటున్నానని తండ్రికి ఉత్తరం రాసింది. డైవర్స్ తీసుకుంటే మళ్ళీ తన గడప తొక్కవద్దని రాశాడు తండ్రి. కొడుకును పెంచుకుంటూ చికాగోలో ఒక హాస్పిటల్ ఫార్మసీలో ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా జీవిస్తోంది అనురాధ. కిందటి నెలలో ఢిల్లీ అమెరికన్ సహకారంతో హాస్పిటల్ మేనేజ్మెంట్ మీద ఇంటర్నేషనల్ వర్క్షాప్ జరిగింది. అనురాధ పనిచేసే హాస్పిటల్ వాళ్ళు అనురాధను ఫార్మసీ ప్రతినిధిగా ఖర్చు పెట్టుకొని పంపారు. కొడుకును వెంట తీసుకుని వచ్చింది. ఇండియాలో అడుగుపెట్టగానే ఇంటి మీద మనసు పోయింది అనురాధకు. రాత్రంతా నిద్ర రాలేదు. అర్ధరాత్రి తండ్రికి ఉత్తరం రాసింది. మీరు పిలిస్తే తప్ప ఇంటికి వచ్చి మిమ్మల్ని చూడకూడదన్న బెట్టు నాకు లేదు. నన్ను నా కొడుకును చూడ్డానికి మీరు ఇష్టపడితే నా హోటల్కు ఫోన్ చేయండి. సమయానికి నేను లేకపోతే మెసేజ్ వదలండి అని రాసి ఉత్తరం కొరియర్ మెయిల్లో పంపించింది. ఏనాడో కోపం తగ్గినా కూతురి అడ్రస్ కూడా తెలియని నిస్సహాయ స్థితిలో నిరుత్సాహంగా రోజులు వెళ్ళబుచ్చుతున్నారు అనురాధ తల్లిదండ్రులు. వాళ్లకు కూతురి జాబు పూల వానే అయింది. తండ్రి స్వయానా ఢిల్లీ వెళ్ళి కూతుర్ని మనవణ్ణి వెంట పెట్టుకుని ఆగ్రా, జైపూరు చూపించి ఇంటికి తీసుకొచ్చాడు.
అరగంట వాకింగ్లో ప్రసాద్ చూపించిన ఇళ్లలో ఏమాత్రం ఆసక్తి కనపరచని అనురాధను చూసి ఎందుకు ఈమె నన్ను వెతుక్కుంటూ వచ్చింది అనుకున్నాడు ప్రసాద్. ఇల్లు చేరారు. వాకిట్లోనే స్వాగతం పలికింది నాగమ్మ. వచ్చారా, రండి రండి, ముఖాలు కడుక్కొని రండి, టిఫిన్ తీసుకుందరు గాని అంది. ప్రసాద్, అనురాధ డైనింగ్ టేబుల్ చేరారు. వేడివేడి పునుగులు పచ్చడితో ప్లేట్లలో పెట్టింది. గ్లాసుల్లో ఐస్ వాటర్ పోసింది. ప్రసాద్ కూర్చుంటూ తృప్తిగా దొరుకునా ఎటువంటి టిఫిను అని కూనిరాగం తీశాడు. అనురాధ నవ్వుకుంది. భోజన ప్రియత్వం పోలేదు అని అనుకుంది. కాలేజీ రోజుల్లో ఏ హోటల్ ఏ రోడ్లో ఉందో, ఏ ఐటెం ఏ హోటల్లో బాగుంటుందో అందరూ ప్రసాద్నే అడిగేవారు. అనురాధకు తెలిసిన మనిషే మళ్ళీ తెలుసుకుంటున్నట్టు ఉంది. ఏదో దుఃఖం, ఎంతో దుఃఖం, ఎంత మింగినా మిగిలి మిగిలి పొంగిపోయే దుఃఖం. గొంతులో సొళ్ళు తిరిగింది. పట్టలేక అడిగింది, అంటే నువ్వు పెళ్లి చేసుకోనే లేదా? ప్రసాద్కి ఇటువంటిదేదో వస్తుందని తెలుసు. తేలిగ్గా నవ్వేస్తూ, లేదు, ఎట్లా చేసుకోను? సౌత్ ఇండియాలోనే అమ్మాయిలందరికీ ఒకటే కోరిక, పెళ్ళై అత్తారింటికి వెళ్ళడం అంటే హైదరాబాదులోనో మద్రాసులోనో బెంగళూరులోనో బ్రతకడం. బందరు, ఏలూరు, నెల్లూరు లాంటి ఊళ్ళలో స్థిరపడడానికి ఇష్టపడరు. ఇంకో మెట్టు పైవాళ్లకు పెళ్లి కొడుకులంటే అమెరికా నుంచో ఆస్ట్రేలియా నుంచో వచ్చిన వాళ్లే. ఇంకా నాకెట్లా పెళ్ళవుతుంది? అమ్మా అమ్మా నన్ను నమ్మండి, ఎన్ని సంబంధాలు వచ్చాయో ప్రసాద్ బాబుకు. అమ్మగారు ఎంతో చెప్పారు. అందరి దగ్గర ఏడ్చేవారు. బాబుది వద్దంటే వద్దని మొండి పట్టుదల అంది నాగమ్మ. అనురాధ చిరాగ్గా, ఏమిటి నీ కారణం? నువ్వేదో పెద్ద దేవదాసు అనుకున్నావా అంది ప్రసాదు అనురాధ వంక ధైర్యంగా చూస్తూ. సరే విను, నాకు తెలియకుండా మీ ఇంటికెళ్ళి నిన్ను చూశాక మనసు మార్చుకున్నానని కట్టుకథ చెప్పి నమ్మించిందని అమ్మ మీద కోపం. నిన్ను చూద్దామని కబురంపితే నువ్వు రానన్నావని నీ మీద కోపం. నన్ను నిర్బలుణ్ణిగా చేశాయి. నిరుత్సాహం, అసక్తత నన్ను చుట్టుముట్టాయి. అమ్మని ఎదిరించి పెళ్లాడవచ్చు. నాన్న పోయాక పిల్లలే ప్రాణంగా పెంచిన అమ్మకు మా మీద అనురాగమే కాదు, అధికారం కూడా ఏర్పడ్డాయి. ఆమెకిష్టం లేని కోడలు ఇంటికొస్తే ఆ అమ్మాయి జీవితం అశాంతి పాలు కాక తప్పదు. నేను దూరమైతే అమ్మని ఎవరు చూసుకుంటారు? నీ పెళ్ళి అయిపోయిందని తెలిసిన తర్వాత నా పెళ్ళికి తొందర చేయడం మొదలుపెట్టింది అమ్మ. నీకు నచ్చని అమ్మాయిని నేను చేసుకోలేను, నాకు నచ్చని అమ్మాయిని చేసుకోమని నన్ను నిర్బంధం పెట్టకు అని చెప్పేశాను. అమ్మ ఏడ్చింది, నేను ఏడవలేదు, అదే తేడా. అప్పట్లో అమ్మ మీద నాకు జాలి కూడా కలగలేదు. అంటే నీ ఒంటరి జీవితం నీ తల్లికి విధించిన శిక్ష అనుకున్నావా అంది అనురాధ జగుప్సతో. నాగమ్మకు నచ్చలేదు వాళ్ళ ధోరణి. గబుక్కున లోపలికెళ్ళి ప్లేట్లో జామపళ్ళు పట్టుకొచ్చింది. చెట్టు కాసిన కాయలు బాబు, తీసుకోండి అంది.
ప్రసాద్కి కోపం వచ్చింది. చెట్టుకు కాక పుట్టకు కాస్తాయా కాయలు? శబరిమాతల్లిలాగా ఎప్పుడు ఆ పండు కావాలా, ఈ కాయ కావాలా అని ఏమిటి నీ గోల అని విసుక్కున్నాడు. నాగమ్మ రోషపడిపోయి, ఆ శబరిమాలక్ష్మికి నాకు సాపత్యమేంటి బాబు? శబరమ్మ తల్లి కాయలు కోసి కూరలు పండిందా? పిండి రుబ్బి గారెలు వేసిందా? పాలు కాచి పాయసం చేసిందా? ఓ బాదమాకులో కాసిని రేగిపళ్ళు నేరేడు పళ్ళు పెట్టి రాములంతటి స్వామినే మెప్పించింది. నాకు మిగిలిన మెప్పేంటి బాబు? మిగిలిందల్లా నా కోసం ఎదురుచూసే అంట్లు, నా అరిగిపోయిన చేతులు తప్ప అంది నాగమ్మ. అనురాధ మార్చి మార్చి చూసింది వాళ్ళిద్దరినీ. వాళ్ళ మాటలు, ఆ మాటల్లోని అర్థాలు, రంగులు పులిమి అలకలు, ఆపేక్షలు, ఆవేదనలు. వీళ్ళు మనుషులంటే. ఈ గడ్డ విడిచిపెట్టి ఎక్కడో బ్రతుకుతూ ఎంత కోల్పోయానో అని అనుకుంది. ఆమె ఈ లోకంలోకి రావడానికి కాసేపు పట్టింది. అవును, మీ సిస్టర్ ఎక్కడుంది ఇప్పుడు అని అడిగింది. చాలామంది అమ్మాయిల్లాగానే సుశీల కూడా ఆస్ట్రేలియాకి వెళ్ళింది పెళ్లి చేసుకుని. డిగ్రీ వచ్చాక కంప్యూటర్ క్లాసులు తీసుకుంది. అక్కడ కలిశాడా అబ్బాయి. మన కులం కాదు, మనకొద్దు అంది అమ్మ. కులం ఆరా తీసి ఆ పైన స్నేహం పెంచుకోలేదు నేను. అయినా మనకన్నా పెద్ద కులమే అంది సుశీల. అమ్మ గొంతు పెంచి, పెద్దదైతే ఎవడికి కావాలి? మన కులం గొడ్డుపోయిందా? తగిన పెళ్లి కొడుకే దొరకడా నీకు అన్నది అమ్మ. ఆఖరుకు సుశీల బ్రహ్మాస్త్రం ప్రయోగించింది. అమ్మ, నేను అన్నయ్యను కాను, నీ మెప్పు కోసం నా బ్రతుకు బలి చేసుకోవడానికి అని అంది. అంతే, ఆ సాయంత్రానికే అమ్మకు హార్ట్అటాక్ వచ్చింది. అదే మొదటి అటాక్. హాస్పిటల్లో పెట్టాం. రెండు మూడు వారాల తర్వాత ఇంటికి తీసుకొచ్చాం. సుశీల సంతోషం పట్టలేకపోయింది. అమ్మ కోలుకున్నదన్న సంతోషం కంటే కోలుకోకపోతే అందుకు తాను బాధ్యురాలను అన్న నింద తప్పినందుకు ఎక్కువ సంతోషించింది. అప్పుడే వచ్చింది నాగమ్మ ఇంటి పనికి. నాగమ్మ భర్త మా ఆఫీస్లో ప్యూన్గా ఉండేవాడు. పిల్లలు లేరు వాళ్ళకి. ఇట్లాగే ఎండాకాలం పనుందని పొరుగురెళ్ళాడు. పది మంది బంధువులని చూసొచ్చాడు. రోడ్డు మీద బస్సు కోసం నిలబడ్డాడు. నీడగా కూర్చోడానికి ఏమీ లేదా పల్లెటూరులో. పక్కన సోడా షాప్ లేదు. ఏముంది, వడదెబ్బకు పోయాడు. ఏ అండా లేని నాగమ్మ అమ్మకు తోడైంది. అమ్మ దగ్గర కూర్చుని మా ఇంటి వంటలన్నీ నేర్పింది. మొదట్లో స్నేహంగానే ఉండేవారు. చివరి రోజుల్లో నిష్కారణంగా తప్పుపట్టేది నాగమ్మను. అకస్మాత్తుగా ఒక ఆలోచన వచ్చింది అనురాధకు. ప్రసాద్, నేను ఒక సంగతి అడుగుతాను. నేను ఇందాకటి నుంచి నీ గురించి అన్ని అజలు అడిగాను కదా, నా సంగతి నువ్వొక్కటి అడగలేదే అంది ప్రసాద్ని నవ్వుతూ. నువ్వు అడిగావు, నేను చెప్పాను. నేను అడగలేదు, నువ్వు చెప్పలేదు. అందువల్ల నీకు వచ్చిన లాభమేంటి, నాకు కలిగిన నష్టమేంటి అన్నాడు. నువ్వు ఏమీ మారలేదనుకున్నాను, కానీ ప్రసాద్, పూర్వం నీకు లాభ నష్టాల బేరీజు వేయడం తెలియదు. ఇప్పుడు ఈ మధ్యనే నేర్చుకున్నావు ఈ విద్య కొత్తగా.
నిష్ఠూరమాడింది. డేవిడ్ వచ్చాడు. స్కూటర్ నిలబెట్టి ప్రసాద్కి తాళాలిస్తూ, రేపు ఉదయం ఆఫీస్కి వెళ్తారా సార్ అని అడిగాడు అనురాధ కేసు అనుమానంగా చూస్తూ. ఆ సరిగ్గా ఎనిమిదింటికి రా అన్నాడు ప్రసాద్. ఆమె ఎవరబ్బా అన్న ఆలోచన డేవిడ్ తల్లో తొలుస్తూనే ఉంది. డేవిడ్ వెళ్ళిపోయాక అనురాధ, నువ్వు అడగకపోయినా నేను చెప్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చింది నా కష్టం సుఖం నీతో చెప్పుకుందామనేగా అంది. అదే నీ స్నేహితురాలు రమాదేవితో చెప్పుకోలేదా అన్నాడు ప్రసాద్. ఎందుకు చెప్పుకోలేదు? చెప్పుకున్నాను. ఆమె కన్నా నువ్వు నాకు దగ్గర ఫ్రెండ్ అనుకుంటున్నావా ఏంటి? ఆమె సలహాలు సానుభూతి చాలక నిన్ను చూడ్డానికి వచ్చాను. పిలవని పేరంటం, పద బయట కూర్చుని మాట్లాడుకుందామంది. అక్కడ నాగమ్మ ఉందనే ఉద్దేశంతో. నాగమ్మకు అర్థమైంది. వద్దమ్మా, బయట వేడికి వేడి, దుమ్ముకు దుమ్ము. నేను వెళ్ళి కాస్త ఊడ్చి నీళ్లు జల్లి వస్తాను, చల్లబడ్డాక బయటికి వెళ్దురుగాని అంటూ అక్కడి నుంచి తప్పుకుంది. అనురాధ తన కథంతా వివరించింది. ప్రసాదు కలవరపడ్డాడు. నువ్వేదో అమెరికాలో సుఖంగా ఉన్నావనుకున్నాను, ఎంత దుఃఖమా నీ జీవితంలో అను అన్నాడు. అను మర్చిపోయిన పాత పిలుపు. ఆమె మనసు శాంతితో సంతృప్తితో నిండిపోయింది. తేరుకొని బావుంది. నువ్వు నన్ను జాలి తలుస్తున్నావా ప్రసాద్? నాకేమయ్యా, కరదీపిక లాంటి కొడుకున్నాడు. ఖాళీ జీవితం నీదిగా చేసుకున్న నిన్ను నిన్ను చూసి నేను జాలిపడాలి. నీ కొడుకు అదే భరత్ను చూడాలనుంది అను. ఒకసారి వస్తాను మీ ఇంటికి. మీ నాన్నగారు భరత్ ముందు అరుస్తారేమో నా మీద, కాస్త ముందుగా చెప్పు అన్నాడు ప్రసాద్. ఉహు, నేను చెప్పను. మా నాన్న నీకన్నా చాలా పెద్ద, అరవని. అరిస్తేనేం మా ముందు, నువ్వు అరవలా డేవిడ్ను నా ముందు అంటూ నవ్వింది. ప్రసాద్ కూడా హాయిగా నవ్వాడు. నవ్వు ఆపుకొని అన్నాడు, నీకు మాకు తేడా ఇప్పుడు తెలిసింది అను. నీ దుఃఖానికి కారకులైనది మేము ముగ్గురం, మీ నాన్న, నేను, నీ కొడుకు తండ్రి. మా ఎవ్వరి మీద ఇసుమంత కోపం కానీ కక్ష కానీ నువ్వు పెంచుకోలేదు. మనసా వాచా ఎవ్వరినీ నిందించలేదు. నేను మా అమ్మ అహానికి ఆగ్రహానికి లొంగిపోయాం. మా సుఖానికి మా మనశ్శాంతికి మేము నీళ్లు వదులుకున్నాం. అమ్మకు మరణ విముక్తి కలిగింది. నాకు నీ మాటతో, నీ రాకతో, నీ చూపుతో, నీ నవ్వుతో విముక్తి కలిగించావు అన్నాడు నిజమైన కృతజ్ఞతతో. సరే గాని మీ మదర్ పోయి ఎన్నాళ్ళైంది? ఎట్లా పోయారు? అమ్మ పోయి రెండేళ్లైంది. ఓనాడు గుండె మీద చెయ్యేసి ఏమిటో నొప్పిగా ఉందిరా అంది. నా కర్మకాలి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్, టాక్సీలు తిరగలేదు. ఇప్పుడే వస్తానంటూ బయటికెళ్ళిన నాగమ్మ ఎవరినో బ్రతిమలాడి ఆటో తీసుకొచ్చేసరికి గంట అయింది. ట్రాఫిక్ లేని వీధులు చూసుకుని సందులు గొంతులు తిరిగి హాస్పిటల్ చేరేటప్పటికి ఇంకో గంట పట్టింది. అమ్మ ఆరు గంటలే ఉంది హాస్పిటల్లో, వెంటనే తీసుకొస్తే ఎట్లా ఉండేదో, చాలా లేట్ అయింది, I'm sorry అన్నాడు డాక్టర్. అమ్మ పోయాక నాగమ్మ అమ్మ ఛార్జీ తీసుకుంది. నేను ఇంట్లో ఉండేదే నాలుగు గంటలు. కాఫీ పెట్టనా, కాజాలు తింటావా, కారపూస కావాలా అంటూ ప్రాణాలు తోడేస్తూ ఉంటుంది. కొత్తలో ఓ రోజు ఏంటమ్మా నాకు కావాలంటే నేను అడగను, విసిగించకు అన్నాను. అమ్మ పోయిందని మర్చిపోయి. నాగమ్మ తెల్లబోయింది. ఆ ముఖంలో వెన్నెల కురిసింది. నా ఎదుట కళ్ళు తుడుచుకోను ఇష్టం లేక అవతలకు వెళ్ళిపోయింది. నా పనులు స్వయంగా చూడలేని నిస్సత్తువ ఒకవైపు, నెమ్మదిగా తన స్థానం నాగమ్మ ఆక్రమిస్తోందన్న భయం మరోవైపు. తనకు నాగమ్మకు మధ్య కష్టపడి గోడ కట్టుకుంది అమ్మ. అమ్మ పోయి నాగమ్మ మిగిలిందో, నాగమ్మను తరిమేసి మళ్ళీ అమ్మే వచ్చిందో ఒక్కోసారి అయోమయంగా ఉంటుంది. నువ్వు నాగమ్మ ధన్యజీవులు అనురాధ అన్నాడు. నేనొక్క వరం అడగనా అంది అనురాధ సంభాషణ తప్పిస్తూ. వరాలు అడగడానికి గుడికెళ్ళు, నేను దేవుణ్ణి కాదు అన్నాడు ప్రసాద్. అనురాధ నవ్వి, చూడు, భరత్ చికాగోలో వాడి స్కూల్లో ఆర్కెస్ట్రా వయలిన్ వాయిస్తాడు. ఎట్లాగో ఇక్కడికి వచ్చాం కదా అని మన రాగాలు కాస్త తెలుస్తాయని వయలిన్ పాఠాలకు ఏర్పాటు చేయమని నాన్నకు చెప్పాను. రేడియో స్టేషన్లో పనిచేసేవారట, రిటైర్ అయ్యారట పురుషోత్తం గారు. ఆయన దగ్గర నేర్చుకుంటున్నాడు. కొత్తలో కింద కూర్చొని వాయించడం నచ్చలేదు, కానీ ఇప్పుడు అలవాటైంది. అమ్మమ్మ దగ్గర గారాలు పోతున్నాడు. ఏటేటా వస్తాడట కర్ణాటక సంగీతం నేర్చుకోవడానికి. నాకు ఏటా సెలవు దొరకదు. ప్రతి ఏడాది రెండే టికెట్లంటే ఖర్చు ఎక్కువే. వాడు వస్తాడు వచ్చే సమ్మర్లో కూడా. మధ్య మధ్య నువ్వు కాస్త చూస్తుండు, మాట మర్యాద నేర్పించు, సరేనా? ప్రసాద్ ఆనందావేశంతో అవాక్కయ్యాడు. ఆ తర్వాత వారం రోజులకే అనురాధ ప్రయాణమైంది. భరత్ ఇంకా సెలవులున్నాయని తాతగారింట్లోనే ఉండిపోయాడు. రైలు కదిలింది ఢిల్లీకి. అనురాధ కనుమరుగైంది. భరత్ తాతగారి వెనకాల ప్రసాద్ చేయి పట్టుకొని నడుస్తున్నాడు. నిన్న కరిగి నేటితో కలిసిపోయింది. తెల్లబోయిన నేడు క్షణంపాటు స్తంభించిపోయింది. తేరుకున్న తర్వాత నిన్న నేడు చేతిలో చెయ్యేసుకుని ముందుకు సాగాయి. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you very much my dear friends.